డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం సముద్ర గర్భంలో గ్యాస్ లీక్ ఇంతవరకు గుర్తించని అధికారులు యానాం సమీపంలోని దర్యాలతిప్ప గోదావరి నదిలో గ్యాస్ పైప్ లైన్ నుండి లీక్ రావడంతో నీళ్లు సుడులు లేపుతున్న దృశ్యంతో ప్రజలు భయభ్రాంతులు గురవుతున్నారు సంబంధిత ఓఎన్జిసీ జీఎస్టిసి గెయిల్ ఇండియా పాటు సమురు సంస్థలు గ్యాస్ సంస్థలు స్పందించకపోవడం ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతుంది మరియు పరిసర ప్రాంత ప్రజల అందరికీ కూడా ఇక్కడ చేసి చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తుంది ఏంటంటే సరిహారు తప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో దాని పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది దయచేసి ఒకసారి చూపించి ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది పైప్ అనేది లీక్ అయింది ఒకసారి చూసినట్లయితే మేము దగ్గరగా తీసుకెళ్తాం అక్కడ పైప్ లీక్ అయింది స్మెల్ కూడా వస్తుంది స్మెల్ కూడా వస్తుంది దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా పట్టిస్తున్న లేదు దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ గా వస్తుందనేది ఎంత ఫ్లోటింగ్ వస్తుందని చూడండి ఇక్కడ ఎంత ఫ్లోటింగ్ చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి లోపల నుంచి ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది దయచేసి ఇతరు మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు పైకి చూడండి ఎలా పొంగుతుందో ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి ఆర్మాలు అన్ని ఉన్నాయి చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం మేము ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే విసీకే పార్టీ నుంచి నాయకులు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టు కూడా ఇక్కడ మేము రావడం జరిగింది ఒక్కసారి వీడియో చూడండి ఎంత దీని వల్ల డ్యామేజ్ అవుతుంది దీనికి ఎవరు సమాధానం చెప్తారు దీని వల్ల పిషల్ పడడం జరుగుతుంది దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు ప్రభుత్వ అధికారులు ఏవయ్యారని నేను అడుగుతాను నేను ఈ రోజు క్వశ్చన్ ఇస్తాను కూడా మల్లాడి కృష్ణారావు గారు అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని స్పందించాలి రేపు పొద్దున జరగరా అని కూడా ఏదన్నా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్షన్ తీసుకోవాలి దీనివల్ల కూడా చాలా డామేజ్ ఉంటుంది అని తెలుస్తున్నారు మేము అక్కడికి వెళ్ళడానికి భయమేస్తుంది అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది దయచేసి మీరు అందరూ కూడా దీని స్పందించి ప్రతి మీడియాలో కూడా రావాలని చెప్పి ఇక్కడ ఏదైతే ఓఎన్జీసీ సంస్థ ఉందో అలాగే ఇక్కడ దర్యాప్తు సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా దీని స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కాపాడాలని అలాగే లోపల ఉన్న చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి మీరు దయచేసి దీని మీద స్పందించారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అదర్ దినేష్ అలాగే వీకేసి పార్టీ నుంచి బెల్లం చిన్న గారు అలాగే ఇక్కడ ఉన్న జాన్ గాని మణికంట గానీ భైరవ గానీ అలాగే విజయ్ గానీ హర్ష కానీ వీళ్ళందరూ కూడా తెగించి మేము ఇక్కడ వచ్చి మేము ఇక్కడ మేము ఈ వీడియోలో ఈ వ్యూస్ అనేది మీకు చూపించగలుగుతున్నాం దయచేసి ప్రజల ఆలోచించి దీని మీద తగిన దీన్ని స్పందించాలి ప్రతి ఒక్కరు కూడా